తిరుమల లడ్డు ప్రసాదం కల్తీ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించి SIT విచారణ నివేదికను సుప్రీంకోర్టుకు సమర్పించింది. దర్యాప్తులో వెలుగు చూసిన కీలక అంశాలతో కూడిన నివేదికను 2 రోజుల క్రితమే సీల్డ్ కవర్లో అందజేసింది. ఈ కేసు దర్యాప్తులో ఇప్పటి వరకు సాధించిన పురోగతిని, నిందితులు వివిధ న్యాయస్థానాలలో దాఖలు చేసిన పిటిషన్ల వివరాలను SIT తన నివేదికలో సమగ్రంగా పొందుపరిచినట్లు తెలుస్తోంది. కేసు విచారణ సజావుగా సాగకుండా నిందితులు సృష్టిస్తున్న అడ్డంకుల గురించి న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లింది. ఇక దర్యాప్తు ప్రక్రియను అడ్డుకునేందుకు నిందితులు ప్రయత్నిస్తున్నారని కూడా SIT తన నివేదికలో పేర్కొన్నట్లు తెలుస్తోంది.